ఎక్సలేటర్ చేయకుండా బండి ఎట్లా పోతుందా? ఎక్సలేటర్ చేయకుండా ఎట్లా పోతుంది బండి? చిన్న వదులు. ఏ తిప్పుతున్నావు ఎందుకు నాన్న బంగారు తండ్రి రాజా, ఎందుకు తిప్పుతున్నావు? కొంచెం కదిలి ఇలా పట్టుకోవాలి స్టీరింగ్. ఆపు, నూటలు చేయి, నూటలు చేయి, తల చదులు, మళ్ళీ తిప్పు, తిప్పు అంటే తిప్పు, రైట్ చిన్న చిన్న తిప్పు, తిప్పు తిప్పు కొంచెం, చాలు. పోనీ కళ్ళ చదువులు పెట్టు, కళ్ళ చదువులు పెట్టు, బండి పోనీ పోనీ రైట్ పోనీగా, కళ్ళ చదువులు పెట్టు అయ్యా బాబు. తిప్పు స్టీరింగ్ తిప్పు. ఏమైంది? ఏం తిప్పుడు? ఇది లేదా తిన్నదా? కొంచెం తిప్పు బాబు. టైం చెప్తే టైం వేస్ట్ అవుతుంది. చూడాలి చెయ్యి. కళ్ళ చదువులు నూటలు కాగానే కళ్ళ చదువులాలి, నూటలు కాగానే కళ్ళ చదువులాలి. మళ్ళీ కళ్ళ చెప్పు, పోనీ తిప్పు, గట్టిగా తిప్పు, గట్టిగా తిప్పు, తిప్పు గట్టిగా తిప్పాలి బాబు. ఆలస్యం చేయలేదు, ఒక్కొక్క దగ్గర ఫాస్ట్గా తిప్పాలి. కళ్ళ చదువులు పెట్టవా పోనీ. నువ్వు కళ్ళ చెంది వస్తావు తమ్మి, కళ్ళ చదువులు పోనీ. రైట్కు తిప్పు కొంచెం, ఆపు, తిప్పు రాపు, లెఫ్ట్ పోనీ కొంచెం, చాలు పోనీ. కలచి బండి ఆపకు బంగారు రాజా. రే తిప్పు, రైట్కు తిప్పు. కలచండి వస్తున్నావు బాబు నువ్వు. రేయ్ కలచండి వస్తున్నావు, కలచి ముట్టొద్దు నువ్వు అసలే. గట్టిగా తిప్పు. కలచి వస్తే బండి ఆగదా?